హాయ్ ఫ్రెండ్స్, ముందుగా రైతు మిత్రులందరికీ కూడా నమస్కారం. మీరు చూస్తున్నారు కదా ఈ giri jati eddu అనమాట. ఇది giri jati eddu యొక్క పూర్తి వివరాలు రైతు ద్వారానే తెలుసుకుందాము. చూస్తూనే ఉండండి Naa krushi channel, subscribe చేసుకుని లైక్ చేయండి. ఏ ఊరు పెద్ద ఆయన?
చిలకలదాన, చిలకలదాన, చిలకలదోన, చిలకల డోనా.
చిలుక, చిలకనూరు, చిలకడోన. giri jati ఎద్దా ఇది?
ఇది దేవతంతపురం.
ఏం ధర చెప్పినావు దీనికి?
ఇదే ఇది 48 చెప్పాను.
48. ఫోన్ నెంబర్ చెప్తావా మరి? Phone number
phone number జోమరదే బుక్లో.
ఐడియా లేదు, ఐడియా లేదు ఫోన్ నెంబరు.
ఉండదు ఫోన్ నెంబర్ అది.
అవునా ఫ్రెండ్స్, రైతుకి ఫోన్ నెంబరు ఉందంట, అది వేరే వాళ్ళ దగ్గర ఉందంట, పెద్దానికి తెలియదంట. మరి మీరు చూడొచ్చు, ఎద్దు అయితే ఈ విధంగా ఉంది చూడండి. కొమ్ములు అయితే వెనక భాగంకి ఉన్నాయి. మరి పూర్తిగా చూడండి, వెనక భాగం నుంచి కూడా చూడొచ్చు మీరు. ఎద్దు అయితే ఈ విధంగా కనిపిస్తుంది, giri jati eddu అనమాట ఇది. చూడండి, మరి పెద్ద ఆయన చెప్పేటువంటి ధర ఈ ఎద్దుకి సరిపోతుందా అనేటువంటిది కూడా ఒకసారి కామెంట్ చేయండి. మీరు చూడొచ్చు. మరి చీటీలో ఏమైనా రాసి ఉందో ఒకసారి పెద్ద ఆయనని అడుగుదాం, అడిగి తెలుసుకుందాం. చీటీలో రాసి ఉందా పెద్ద ఆయన ఫోన్ నెంబరు? ఫోన్ నెంబర్ ఎక్కడైనా రాసి ఉందా చీటీలో?
ఏడా
ఎక్కడైనా చీటీలో ఉంటే ఇవ్వు, చెప్తా నేను వీడియోలో.
బుక్లో ఉండదు.
ఫోన్ నెంబర్ చీటీ అయితే తీయడానికి ప్రయత్నిస్తున్నాడు పెద్ద ఆయన, అందులో ఉందో లేదో ఒకసారి చూద్దాము. చీటీ అయితే ఏదో బుక్ తీసినాడు పెద్ద ఆయన, బుక్లో చూస్తున్నాడు, ఒకసారి చూద్దాము. మీరు ఎద్దు అయితే ఈ విధంగా ఉంది చూడండి. ఇంకా ఈ పత్తికొండకి సంబంధించినటువంటి అనేక ఎద్దుల యొక్క ధరలు, వాటి యొక్క విశేషాలు అన్ని కూడా అన్ని చెప్పాను, అన్ని వీడియోస్ ఉన్నాయి మన ఛానల్. ఒకసారి విజిట్ చేయండి, మన ఛానల్లో వెళ్ళి చూడండి, అన్ని వీడియోస్ ఉన్నాయి. వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. పెద్ద ఆయన అయితే చూస్తున్నాడు, అందులో నెంబర్ అయితే లేదనుకుంటాను. పర్లేదులే పెద్ద ఆయన, లేకుంటే మనలే.